మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో గల స్పోర్ట్స్ స్కూల్ విద్యార్థులు ఉపాధ్యాయులు లేక 6 నెలల నుండి మాకు సిలబస్ కావటం లేదని గాంధీ చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించారు. మాకు ఆర్డీఓ వచ్చి మాకు న్యాయం చేయాలని విద్యార్థులు రాస్తారోకో నిర్వహించారు. విషయం తెలుసుకున్న చేగుంట పోలీసులు మీకు న్యాయం చేస్తానంటూ హామీ ఇవ్వడంతో రాస్తారోకో విరమించారు.
చాలా ఓపిక పట్టినాం మేము. గవర్నమెంట్ రామనండి, పడుకుందా గవర్నమెంట్ ఏమైనా? స్టూడెంట్స్ ఫ్యూచర్ నాశనం అవుతుంటే ఇక్కడ అక్కడ కూర్చొని రూల్ చేస్తున్నారండి. మరి ముందు ఆర్సీ రమ్మనండి, చూసుకుందాము. ఇక్కడ అడుగు పెడితేనే మేము స్కూల్లో అడుగు పెట్టేది. మేము గవర్నమెంట్ స్కూల్ని నమ్ముకొని వచ్చింది ఎందుకు?
6 నెలలకు మ్యాథ్స్ లెక్చర్ లేదంట.
తిని పడుకోవడానికా? తొక్కల ఫెసిలిటీస్ మాకేమొద్దు, మాకు ముందు టీచర్స్ కావాలి. మా ఫ్యూచర్ ఇది. మేము ఫెసిలిటీస్ పట్టుకొని ఏమైనా అక్కడ ఊగుతామా? తినడానికి పడుకొని కాదు మేము హాస్టల్కి వెళ్ళింది. మా ఫ్యామిలీ ఇక్కడ కష్టాల్లో ఉంది. మా ఫ్యామిలీకి మా మీద చాలా నమ్మకం ఉంది, అర్థం చేసుకోండి. మేము చాలా ప్రెజర్ లాస్ట్ ఇయర్ పాస్ అయినాం ఏదో ఒకటి. ఈ రోజు కూడా ఈ ఇయర్ కూడా ఇలాగేనా? గవర్నమెంట్ ఏమైనా పడుకుందా అక్కడ?
నువ్వు ఎందుకు వస్తున్నావు? నీకు ఎందుకు వస్తున్నావు? పిల్లలకి ఏమైనా దిమాగ్ రా? నువ్వు ఓడండి, నువ్వు ఓడు, నువ్వు ఓడు, నువ్వు ఓడివి, నువ్వు ఓడివి. పిల్లలకి ఏమైనా అయితే మేము దిమారు, మేము ఉంటాం ఇక్కడ, మేము తీసుకుపోయి ఇంట్లో పెడతాం.
నా చెల్లెలు కాదా? నా అక్కలు కాదా? నా చెల్లెలు కాదా? నా కాదా?
వచ్చి పడాపడ గుంజుకోవడం కాదు.
నువ్వు రాంగ్గా మాట్లాడద్దు.
రాంగ్ మాట మీరు రాంగ్ మాట్లాడుతున్నారు.
కాదు మాకు అక్క చెల్లెలు ఎవరు కొట్టిరు? ఎవరు కొట్టిరు? ఇది పెద్ద న్యూస్ అయితే ఇది. గవర్నమెంట్ స్కూళ్ళలో చేసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? వీడియో ఉంది నా దగ్గర. కొట్టని కొట్టిందని అలా నువ్వేం న్యూస్ ఛానల్? న్యూస్ ఛానల్ లోకల్ కాదు. ఇష్యూ చేస్తున్నారు తప్ప నువ్వేం లేదు ఇక్కడ. ఆ పిల్లలు నాశనం చేస్తున్నారు.
ఆయన వస్తున్నాడు.
అట్లా కాదు, చూసింది చెప్పాలి, చూడండి చెప్పాలి కాదు.
కాదన్నా, వాళ్ళని ఏం కొట్టము, తిట్టము, మేము వే ప్రకారమే మాట్లాడతాము. వాళ్ళ ప్రాబ్లం ఉంది, మేము సాల్వ్
చెప్పానా లేదా? ఈ వారం మేడం మీరు చెప్పారు ఓకే.
చెప్పానా లేదా?
ప్రిన్సిపాల్ మేడం ఏం కాలేదు వాళ్ళ వల్ల కూడా.
మేడము వస్తుందని ఈ రోజు కాకపోతే రేపు ఖచ్చితంగా వస్తుంది చెప్పిందా లేదా?
మేడం
ఆల్రెడీ స్వప్న మేడం స్టార్ట్ అయినారు.
కానీ ప్రూఫ్ కావాలా? సార్తోనే ప్రూఫ్ కావాలి.
Correct time.
తెలియదండి, రూల్స్ ప్రకారంగా తీసుకుంటారు. నార్మల్ గా తీసుకోవడానికి ఉండదు.
6 నెలలకు ఏం చేసారు మేడం? 6 నెలలు అవుతుంది అమ్మాయి
6 నెలల నుంచి అసలు మీకు క్లాసులే కాలేదా? టీచర్ లేదా? రాజేశ్వరి మేడం లేదా నాన్న?
అయితే చెప్తలేరా?
చూడండి ఎంత ఎట్లా చేస్తున్నా నాన్న మీరు.
మేడం అది హై రేటెడ్ సబ్జెక్ట్ మేడం, మాకు ఒక లెసన్ ఒక్కొక్క పీరియడ్ లో ఏమవుతుంది చెప్పండి. అది ఓన్ 2 లెసన్స్ అయింది మేడం. 2 లెసన్స్ అయినాయి మేడం, మాకు మేడం.
మీకు హాలిడేస్ టైంలో చేయలేదా?
ఆ సర్వీస్ చేశారు కానీ మాకు టీచరే లేదు అక్కడ. ఏం చేయాలి మేము ఉండి కూడా? 2 సబ్జెక్ట్ హై స్కోర్ అది మా లైఫ్ మేడం. అది మేము రోడ్డు మీద వచ్చిందంటే అర్థం చేసుకోండి.
ఇది ప్రాసెస్ కాదు నాన్న, దీనికి ఒక ప్రాసెస్ ఉంది.
మేము
మీరు రాంగ్ చేస్తున్నారు నాన్న.
ఎడ్యుకేషన్ సెక్రటరీ వచ్చి కూడా ఏం చేయలేరు మేడం.
ఇది తప్పు నాన్న, ఇది మీరు తెచ్చుకున్న వే తప్పు, ఇది వే తప్పు అనేది ఏంటిది? ఎంత చెప్పినా
బయలుదేరింది, వాళ్ళకి అది చెప్తే వినట్లేరు.
మిమ్మల్ని మభ్యపరచడానికి కాదు నాన్న, నిజమే అది. ప్రిన్సిపల్ మేడం ఇప్పుడే చెప్పారు మీకు, నిజం కాకపోతే మళ్ళీ వచ్చి కూర్చోండి, మేమే ఎంకరేజ్ చేస్తాము. మీరు మాట్లాడండి, కావాలంటే మాట్లాడండి.
మేడం ఇక్కడ క్లాస్ మేడం వచ్చేస్తాం.
ఆ?